హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పిల్లల స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. బియ్యప్పిండి శనగపిండితో జంతికలు అనేది ఎలా ఏ విధంగా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో అనేది చూపించబోతున్నాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక వెడల్పాటి పళ్ళెం కానీ బేషన్ కానీ తీసుకుని అందులో జల్లించే జల్లెడ అనేది పెట్టుకుని ఒక గ్లాసు శనగపిండి వేసుకుని జల్లించుకోవాలి. ఒక గ్లాసు శనగపిండికి 2 గ్లాసులు బియ్యపిండి వేసుకుని అదే బేషన్లో అనేది జల్లించేసుకోవాలి. ఈ విధంగా జల్లించేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు వాము తీసుకుని చేతిలో వేసుకుని బాగా నలిపి వేసుకోవాలండి. ఇలా నలిపి వేసుకోవడం వల్ల స్మెల్ అనేది బాగుంటుంది వాముది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ముందుగా కాగబెట్టుకున్న నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవడం వల్ల జంతికలు అనేది చాలా గుల్లగా అనేది వస్తాయండి. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్దలాగా చేసేసుకోవాలండి. చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం లూజుగా అనేది మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఎందుకంటే చపాతీ పిండి అనేది మనం అప్పడాల కర్రతో చేస్తామండి. దీన్ని మాత్రం మనం జంతికల గిద్దలో వేసుకుని పిండాలి కాబట్టి, మనం చేతులతో వత్తాలి కాబట్టి కొంచెం లూజుగానే ఉండాలి. మరీ లూజుగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత జంతుకు గిద్దకి లోన అనేది పిండి అంటుకోకుండా నూనె అప్లై చేసుకుని ఈ విధంగా పిండి అంతా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం జంతికలు అనేది గరిటె మీద వేసుకుని అన్నా వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా నూనెలో అయినా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా వేసుకున్న ఈజీయే, డైరెక్ట్ నూనెలో వేసుకోవడం కూడా ఈజీ. అలవాటు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ నూనెలో వేసేసుకోవచ్చు. అంతేనండి, ఈ రెసిపీ అనేది చాలా ఈజీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి స్నాక్ అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇంట్లో ఉంటారు కాబట్టి ఏదో ఒకటి తినాలని పిల్లలు అడుగుతూ ఉంటారు. అందుకని ఈ విధంగా చాలా ఈజీగా జంతికలు అనేది చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye bye.